హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఇది సారస్వత నికేతనం గ్రంథాలయం అండి. భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని వేటపాలెంలో ఉంది. ఇది చాలా పురాతనమైన గ్రంథాలయం. దీనిని 1918 అక్టోబర్ 15న ఊటుకూరి వెంకట శ్రేష్ఠి గారు స్థాపించారండి. అప్పుడే స్వాతంత్ర ఉద్యమం ప్రచారంలో భాగంగా ఆంధ్ర ప్రాంతంలో పర్యటిస్తున్న పూజ్య బాపూజీ చేతుల మీదుగా 18/4/1929న నూతన భవనానికి పునాది వేయబడింది. ఆ సమయంలో తన చేతికర్ర విరగడం వల్ల దాన్ని స్మృతి చిహ్నంగా గ్రంథాలయానికి అందించడం జరిగింది. అది నేటికీ భద్రపరిచి ఉందండి. గ్రంథాలయాన్ని సందర్శించే ప్రముఖులు ఆ చేతికర్రను తాకి మహాత్ముని తాకినంత అనుభూతిని పొందుతూ ఉంటారు. ఇంకా వచ్చేసి ఇక్కడ పాత పుస్తకాలు, వార్తాపత్రికలు, మ్యాగజైన్ పత్రికలు, పురాతన గ్రంథాలు ఎన్నో ఉన్నాయండి ఈ గ్రంథాలయంలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.